T V ninety five news. Municipal కమిషనర్ని కలిసిన సచివాలయ సిబ్బంది. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణం మున్సిపల్ కమిషనర్గా కొర్రపాటి అనూష నూతనంగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా గురువారం మర్యాదపూర్వకంగా మున్సిపల్ కార్యాలయంలో సచివాలయం సిబ్బంది కమిషనర్ని కలిసి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ అనూష మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది తమ విధుల్లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా సక్రమంగా నిర్వహించాలని తగు సూచనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ, వెల్ఫేర్ అసిస్టెంట్స్, మహిళా పోలీస్ తదితరులు పాల్గొన్నారు.
మేడం, మహిళా పోలీస్ మహిళా పోలీస్ సెక్రటరీ రండి.
రమ్మనండి. వెళ్ళండి అమ్మా, నిన్న నాకు చెప్పారు, నేను చూస్తాను, నాకు కుదరదు, మీరు వెళ్ళేసి రండి, it's okay. But మళ్ళీ అగైన్ బ్యాక్ ఎప్పుడు?
ఇప్పుడే
అదే ఎంత time?
అంటే మధ్యాహ్నం
ఫోన్ చేసాడు, వస్తున్నాం
Three or four, it's not not at all acceptable.
two hours
One thirty కదా, again back to three or three.
వస్తున్నాం
సచివాలయంలో ఎవరు ఉంటున్నారు? అదే ఎవరో ఒకరు సచివాలయంలో ఉండాలి.
వస్తున్నాము.
ఉన్నారు.
Okay,
Okay, thank you.
నేను తీసుకోవడానికి తీసుకుంటాను రూమ్ అది. నన్ను వదిలేండి, జస్ట్ కలిస్తే చాలు, కలిస్తే చాలు. ప్లాన్స్ ఏంటి? మీరు ఇంతమంది ఉన్నారు? షార్ట్ స్ట్రెంత్ స్ట్రెంత్ ఇంతమందేనా అంటున్నాను.
మేడం
సచివాలయంలో ఎవరు లేరు మేడం కొంతమంది.
ఆ మహిళా పోలీస్ స్ట్రెంత్ ఎంత?
మేడం పదిహేడు మంది ఉన్నారు.
పదిహేడు పదిహేడు మంది ఉన్నారా? ఓకే ఓకే. ఎలా ఎలా ఉంది వర్క్? ఏదో అంగన్వాడీ తల్లి ఏం జరుగుతుంది, ఏదో జరుగుతుంది కదా న్యూట్రిషన్కి సంబంధించినవి, వెళ్ళట్లేదు, మాకేం సంబంధం అంటారా?
లేదు మేడం.
ఇన్వాల్వ్ అవుతున్నారా లేదు?
ఇన్వాల్వ్ అవుతున్నాం.
ఏం జరుగుతుంది అంగన్వాడీ?
నువ్వు ఎడంగా రా వంశీ.
మీ ఇద్దరం ఉన్నాం. మా పాప మ్యారేజ్
వచ్చారు పాప మ్యారేజ్.
ఇటు రండి అందరూ. మేడం ఫార్వర్డ్ పంపింది స్వీట్స్ అన్నారు.
తీసిన సెక్షన్ మన వాళ్ళు పంపించేసేయండి.
సెక్షన్ పంపించమంటారు.
ఇవి ఉంచలే, ఇక్కడ ఉంచలే, అవి పంపించాను. స్పెషల్ మేడం.